ఫిబ్రోన్ లో చాలా డిఫికల్ట్ ట్రైనింగ్ ఉంటది చాలా స్ట్రాంగ్ ట్రైనింగ్ ఇస్తారు మీ ఆరంభ దినాలు ఎస్పెషల్లీ బిఫోర్ మీ మినిస్ట్రీ అలా ఆరంభమైంది ఫస్ట్ సండే వచ్చా ఫిబ్రోన్ మా పదింటికి ఆరాధన ఆరంభం అవుతుంది అని తెలుసు గనక తొమ్మిదిన్నరకు వచ్చేసి తొమ్మిదిన్నరకు వచ్చేసేసరికి అప్పటికి ఇంకా ఎవరు పెద్ద రాల రాకపోయేసరికి అక్కడ ఏమైందంటే ఒక బుక్ రూమ్ మాత్రం తెరిచం బుక్ రూమ్ దగ్గరికి వెళ్ళా తీరా అక్కడ చూస్తే మా ఊరి నుంచి వచ్చినటువంటి ఒక బ్రదర్ దాంట్లో ఉన్నాడు చూసేసరికి నా చాలా సంతోషం అయిపోయింది అన్న మీరు ఇక్కడ ఉన్నారంటే నేను ఇక్కడ సేవ చేస్తున్నాను కదా నీకు తెలీదా నువ్వెందుకు వచ్చావు గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ వచ్చిందన్న అని చెప్పేసి అంటే ఆయన పెద్ద పట్టించుకోవట్లేదు నా గెజిటెడ్ ఏం పట్టించుకుంటా తొమ్మిదిన్నరకే వచ్చావు దేవుడు నేను తీసుకొచ్చాడు నువ్వు ముందు వచ్చావు గనక చిన్న పరిచర్ చెయ్యి ఇక్కడ దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు అంటే నేను అనుకున్నా ఏదో బుక్ రూమ్ లో పక్కన నుంచి నాయ అమ్మ అంటాడేమో డిగ్నిఫైడ్ పోస్ట్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను ఏం పరిచర్య అని చెప్పేసి అంటే తమ్ముడు ఒక ఇరవై లీటర్స్ ఉన్నాయి నువ్వేం చేస్తావంటే ఇంకొక అరగంటలో అందరూ వస్తారు విశ్వాసులు అవన్నీ జాగ్రత్తగా కడిగేసి నీట్ గా పెట్టు అని చెప్పేసి అన్నాడు ముఖం రంగులు మారిపోయి ఎంతకో నేను పక్కన చెప్పాను కదా నేను గెజిటెడ్ ఆఫీసర్ నేను ఇదేం పని అర్థం అవుతుంది గెజిటెడ్ అంటే తెలిసా లోపల తిట్టుకుంటున్నా కానీ మందిరంలో ఉన్నా ఇక్కడ రెండు విషయాలు చెప్పింది చేయకపోతే డిజిడి అంటారు చేయటానికి ఏమో నాకు ఇష్టం లేదు దేవుని మందిరంలో చేయలేక కాదు దిస్ ఈస్ ద ఫస్ట్ అసైన్మెంట్ ఎబ్రూమ్ లో ఎంటర్ కాగానే డిజిటల్ పోస్టింగ్ ఇది ఇష్టం లేదు లోపల కానీ కాదనకుండా ఉండాలని చెప్పేసి ఆ రోజున దేవుడు అది ఏర్పాటు చేయకపోతే ఏమో జీవితం అలా ఉండేదో తెలియదు అక్కడికి వెళ్ళి ఫస్ట్ లీటర్ టు హిస్ ఆర్డర్స్ కడిగిన తర్వాత కడిగిన సెకండ్ దాంట్లోకి వెళ్ళి సెకండ్ దాంట్లోకి వెళ్ళి సెకండ్ కడిగే టైంలో పని జరిగింది తరుడు దాంట్లో నుంచి నాకు ఒక పాట ఎవరో ఒక ఆయన ఉన్నారు దాంట్లో ఉండి ఆయన చక్కగా సంతోషమే సమాధానమే అని పాడుకుంటున్నాడు పాడుకునేసరికి నాకు కంగారు పుట్టింది ఏమన్నా నేను ఒక్కడనే కడుగుతున్నాను అని చెప్పేసి అనుకుంటే ఇంకోడెవడో చేరాడు ఇక్కడ ఇడెవడో తెలిసినాడైతే మనకి చాలా ఇబ్బంది అని చెప్పేసి అని చాలా భయంతో ఎవరో అని చెప్పేసి చూద్దామని బయటకు వస్తాడు ఆయన బయటకు వచ్చినప్పుడు దట్ ఈస్ అడ్ స్పోర్ట్ ఆయన తీరా చూస్తే ఎవరంటే రెండు మూడు కేడర్లు నాకన్నా పెద్దోడు నాకన్నా పాతికేళ్ళు పెద్దోడు ఆయనే ముందు వచ్చేసి సంతోషంగా పాటలు పాడుకుంటూ పని చేస్తున్నాడు దేవుడు చెప్పాడు అర్థమైందా దట్టుడే ఐ కెన్ నాట్ ఫర్ గెట్ ప్రభు క్షమించి కొనుక్కున్నాను ఆయన ఏమనుకోవాలి నన్ను కూడా ఇలా మార్చు నాలో ఉన్నది తీసేసి ఇలాగా ఆ దృశ్యం నన్ను ఏం చేసిందంటే ఆరు ఏడు నెలలు కంటిన్యూస్ గా తొమ్మిదింటికే వచ్చేసి ఇప్పుడు ఎవరు చెప్పకర్లా కరెక్ట్ తర్వాత ఒక ఆరు నెలల తర్వాత కంటిన్యూస్ గా రావటం చూసి కొంతమంది పరిచయం అయ్యారు పరిచయం అయ్యి ఆయన ఇంజనీరింగ్ గా చేస్తున్నాడు కదా అని చెప్పేసి అని అప్పుడు మందిరంలో ప్రమోషన్ ఇచ్చారనమాట అంటే లిటరల్ నుంచి చెప్పు తర్వాత నెమ్మది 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 ఈ రోజు దేవుడు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పటికి కూడా నేను చెప్తాను హృదయపూర్వకంగా చెప్తాను పులిపీటి మీద నుంచు చేసి సేవ కంటే ఈ సేవ చాలా ఉత్తమం ఇట్ ఈస్ నాట్ ఏ కాంపిటేటివ్ మినిస్ట్రీ దిస్ ఈస్ బిహైండ్ ద దాడ్ ఓన్లీ